News18. దక్షిణ అయోధ్యగా విరాజిల్లుతున్న భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో ఏప్రిల్ 17న జరగబోయే శ్రీరామనవమి వేడుకలకు సంబంధించి ఏర్పాట్లను భద్రాద్రి ఆలయ అధికారులు ఇప్పటికే పూర్తి చేశారు. ఈ కళ్యాణం అనంతరం భక్తులకు ఉచితంగా పంపిణీ చేసే ఉద్దేశంతో ముత్యాల తలంబ్రాలను కూడా ప్యాకింగ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆ విశేషాలు మీకోసం.
జై శ్రీరామ్ అండి. నా పేరు సంపూర్ణ. నేను ఇక్కడ bhadrachalam వాలంటీర్ అండి. ఈ రోజు నుంచి ప్రతిరోజు ఇప్పుడు 10 రోజుల నుంచి రోజుకు 10,000 వరకు mutyala talambralu ప్యాకింగ్ అనేది జరుగుతుందండి. వరంగల్, సిరిసిల్ల, ఖమ్మం, కొత్తగూడెం ఇక్కడ నుంచి అలా ప్రతిరోజు సేవకులు రోజుకు 50 నుంచి 100 వరకు ఉచిత సేవకు వచ్చేసేసి సీతారామచంద్ర స్వామి talambralu, mutyala talambralu ప్యాకింగ్ కోసం చాలా ఉత్సాహంగా వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఇలా సేవను ఉచితంగా అందిస్తున్నారండి.
భక్తులకు సుమారు 3 లక్షలకు పైగా ముత్యాల తలంబ్రాలను అందుబాటులో ఉంచేందుకు భద్రాద్రి ఆలయ అధికారులు ఏర్పాట్లు చేస్తున్న తరుణంలో ప్రస్తుతం అయితే లక్షకు పైగా ముత్యాల తలంబ్రాలను ఇలా మిషన్తో ప్యాక్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ మిషన్తో కాకుండా ఇలా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి రామభక్తులు, ఎంతో మంది రామభక్తులు, మహిళలు ముత్యాల తలంబ్రాలను అయితే మాన్యువల్గా ప్యాకింగ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. కొన్ని అక్షింతలతో పాటు ముత్యాలను అందులో పొందుపరిచి ఒక్కొక్క ప్యాకెట్ని అయితే సీల్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. వీటిని కళ్యాణ అనంతరం భక్తులకైతే పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. మరోపక్క రాష్ట్ర తెలంగాణ ఆర్టీసీ కూడా ఈసారి పెద్ద ఎత్తున భక్తులకు ముత్యాల తలంబ్రాలు అందుబాటులో ఉంచేందుకు ఇప్పటికే అధికారిక వెబ్సైట్ ద్వారా ముత్యాల తలంబ్రాల అమ్మకానికి సంబంధించిన పోర్టల్ను కూడా ప్రారంభించింది. ఈ నేపథ్యంలో అసలు ఈ mutyala talambralu ప్యాక్ చేస్తున్నటువంటి మహిళలు ఏమంటున్నారో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
పేరు గుర్రం అన్నపూర్ణ అండి. మేము ఖమ్మం జిల్లా వైరా నుంచి వచ్చాము. Bhadrachalam దేవునికి సేవ చేయటం కోసం వచ్చాము. తలంబ్రాలు పోస్తున్నాము. చారడు చారడు తలంబ్రాలు పోసి ఒక్కో ప్యాకెట్లో 2 ముత్యాలు వేస్తున్నామండి. ఇది మేము మనస్ఫూర్తిగా సేవ చేయాలని చెప్పి వచ్చాము.